భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల పార్టీ కార్యాలయంలో హర్ఘర్ తిరంగా మండల కార్యశాల అధ్యక్షులు ముకిలే విజేందర్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా ద్వారా ప్రజలలో జాతీయ భావం పెంపొందించే విధంగా స్వాతంత్రం కోసం మహనీయులు చేసిన పోరాటాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరులలో జాతీయ భావం పెంచే కార్యక్రమాలను మరియు తిరంగా యాత్ర ర్యాలీ మరియు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శులు మరి మల్లేశం, పెరక గంగరాజు, ప్రోగ్రాం కన్వీనర్ మోత్కపల్లి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వికాస్ గారి నాయకత్వం, వికాస్ గారి నాయకత్వం, రామనగర్ నాయకత్వం, రామనగర్ నాయకత్వం.
మరి ఈనాడు గత డెబ్బై సంవత్సరాలుగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమం మీ అందరికీ, ప్రజలందరికీ తెలుసు. ఈనాడు ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు మరి ఈనాడు ప్రధానమంత్రి చేపట్టి ప్రపంచ స్థాయిలో మరి ఈనాడు విశ్వగురుగా కాబోతున్న సందర్భం మీ అందరికీ తెలుసు. ఈనాడు ప్రపంచంలోనే అత్యధిక పెద్ద పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ ఈనాడు మన జెండాకు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, దేశభక్తిని ప్రజలందరికీ తీసుకెళ్ళడానికి కార్యక్రమంగా ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు మరి ప్రతి ఒక్క ఇంటిపైన మరి త్రివర్ణ జెండాను ఎగురవేసే కార్యక్రమంలో భాగంగా ఈనాడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ హర్ ఘర్ తిరంగ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి సంవత్సరం చేసిన విధంగానే ఈ సంవత్సరం కూడా మన చాటే విధంగా మన జాతీయ జెండాను గౌరవించుకోవాలన్న ఉద్దేశంతో మనం ప్రతి ఇంటిపైన పంద్రా ఆగస్టుకు ముందు ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని, జాతీయ జెండాను ఆవిష్కరించుకొని మనం ప్రతి ఒక్కరం ఆ జా జెండా వందనాన్ని సెలబ్రేట్ చేసుకోవాలనే విధంగా మనం రేపటి నుంచి వెళ్ళి ఈ కార్యక్రమం ఉంటుందని ఈరోజు చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో కార్యశాల నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అల్లాడి రమేష్ గారికి, అలాగే మా అసెంబ్లీ కన్వీనర్ సత్తన్న గారికి, అధ్యక్షుడు విజేందర్ గారికి, మా తోటి కార్యకర్తలకు, భూతాధ్యక్షులకు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆగస్టు సందర్భంగా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంగా మరి మండలంలోని భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు మరి ఇవ్వడం జరిగింది. హర్ ఘర్ తిరంగ యాత్ర ప్రోగ్రాం గత వారం రోజుల నుంచి జరుగుతూ ఉంది. మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి మండలంలోని బైకు ర్యాలీలు కానీ, మరి ప్రతి పోలింగ్ బూత్లో భారత్ ఈ జాతీయ జెండా ఎగరవేసి జాతి యొక్క మన జ దేశ ఐక్యతను చాటడమే కాకుండా దేశ భక్తిని పెంపొందించే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మరి ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని కోరుకుంటూ.
ఈ సంవత్సరం కూడా హర్ ఘర్ తిరంగా యాత్ర ప్రతి ఇంటింటికి భారతీయ జ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక జాతీయ జెండాను ఇవ్వాల్సిందిగా మన పార్టీ పిలుపునివ్వడం, మరి జాతీయవాదాన్ని మన మన భారతీయుల గుండెల్లో నిలిపే విధానంగా మరి ఈరోజు మన భారతీయ జ- ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యతలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీ ఈరోజు జాతీయ భావాన్ని పెంపొందించే కార్యక్రమ దిశగా మరి చాలా సంవత్సరాలుగా ఈ జాతీయ జెండాను ప్రతి ఇంటిపైన ఎగరేసుకోవాలనే ఒక కార్యక్రమం ఇవ్వడం చాలా సంతోషకరం. మరి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం ఇచ్చాం మేమే అని చెప్పుకునే పార్టీ ఇదివరకు జాతీయ జెండాను కూడా ఎక్కడ కూడా జాతీయవాదాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి స్వాతంత్ర సమయ రోజుని కూడా గుర్తించుకున్న దాఖలాలు ఏ రోజు కూడా లేకుండా పోయినాయి. మరి ఇప్పటికైనా దేశంలోని ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను, అలాగే నాయకత్వాన్ని కూడా ఇలా నరేంద్ర మోడీ మోడీ గారి నాయకత్వాన్ని పటి పటిష్టం చేసే దిశగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ ఆశించ దగిన విధంగా ఉన్నారు.